బీజేపీ హైకమాండ్ ఎప్పుడు కూడా ఆ పార్టీ సంబంధించిన సిద్ధాంతాలకు, లేకపోతే ఏబీవీపీ బ్యాక్గ్రౌండ్ ఉండాలి, లేకపోతే ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు ఉండాలి, ఇటువంటి సిద్ధాంతాలు కలిగి ఉన్న వ్యక్తులకే భారతీయ జనతా పార్టీలో ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. దానికి ఎగ్జాంపులే Ramchander Rao. At at the same time ఏపీలో కూడా ఏబీవీపీ బ్యాక్గ్రౌండ్ నుండి ఎమ్మెల్సీగా పనిచేసిన మాధవ్ గారి పేరు కూడా దాదాపు కన్ఫామ్ అయినట్టు తెలుస్తూ ఉన్నది. అంటే చాలామంది ఏంటంటే సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటే, లేకపోతే యూట్యూబ్లో, లేకపోతే శాటిలైట్ ఛానల్లో పైసలు ఇచ్చుకొని ఇంటర్వ్యూలు చేయించుకొని, లేకపోతే సోషల్ మీడియాలో కొంత బ్యాచ్ తోటి పెట్టించుకొని నేనే అధ్యక్షుడు కాబోతా ఉన్నా, నాకే ఇవ్వబోతా ఉంది, ఈ ప్రచారం చేస్తే నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలు నన్నే కోరుకుంటుర్రు అన్న ఒక ప్రచారం చేయడం వల్ల బీజేపీ హైకమాండ్ దృష్టికి వెళ్తుంది. ఢిల్లీ పెద్దలు ఈ ప్రచారాన్ని నమ్మి నాకే ఇస్తారని చెప్పి కొంతమంది నాయకులు మస్తు పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. సో భారతీయ జనతా పార్టీలో ఇవన్నీ నడవే అని గత కొన్ని రోజులుగా మనం కూడా చెప్పుకుంటూ వస్తాము. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ సంబంధించిన కొంతమంది నాయకుల్ని ఇంటర్వ్యూ చేసిన క్రమంలో కూడా ఎవరికి ఇస్తారు, వీళ్ళ పేరు ప్రచారంలోకి వస్తూ ఉంది, ఆయన్నే అధ్యక్షుడు కాబోతా ఉన్నంట కదా అని అడిగినప్పుడు కూడా ఇదే భారతీయ జనతా పార్టీలో ఉన్న చాలామంది నాయకులు ఒక మాట చెప్పారు, ఏ చర్చ అయితే సోషల్ మీడియాలో జరుగుతూ ఉందో వాళ్ళకి ఎట్టి పరిస్థితిలో అధ్యక్ష పదవి రాదు అని అదే బీజేపీ నాయకులు చెప్పారు. కానీ అదే దానికి ఇప్పుడు సాక్ష్యం కనిపిస్తూ ఉన్నది. సో మొత్తానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా మరి కాసేపట్లో మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు గారు నామినేషన్ అయిపోతున్నారు. నామినేషన్ వారితో పాటు సో ఒకరో ఇద్దరు కూడా ఈటల రాజేందరు, ధర్మపురి అరవింద్ కూడా నామినేషన్ అయిపోతున్నట్టు మనకు తెలిసింది. సో నామినేషన్ అయిన తర్వాత కూడా సో ఏకగ్రీవంగా మేము రామచంద్రరావు గారినే ఎన్నుకుంటా ఉన్నాం, మేము విత్డ్రా చేసుకుంటామని చెప్పి వాళ్ళని మళ్ళీ వాళ్ళు ప్రస్తావించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సో ఏదో పార్టీ చెప్పింది పార్టీ చెప్పింది కాబట్టి ఆయన పెట్టినాం అనకుండా సో కొంతమంది పోటీకి వచ్చినారు. పోటీకి వచ్చిన తర్వాత సో వాళ్ళందరూ మాట్లాడుకుని ఏకగ్రీవంగా రామచంద్రరావుని చేసినారని మళ్ళీ తర్వాత ఇటువంటి ప్రచారం చేసే అవకాశం, ఎందుకంటే వాళ్ళకున్న సిద్ధాంతాలు కావచ్చు, లేకపోతే ఒక ప్రాసెస్ తోటి భారతీయ జనతా పార్టీ మూవ్ ఆన్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఆ తరహాలో మూవ్ ఆన్ కాబోతా ఉన్నారు.